Hello friends, welcome back to our channel. సాధారణంగా అమ్మాయిలకు మంచి డ్రెస్సులు, నగలు, పూలు, మేకప్ కిట్లు, ఇతర అలంకరణ సామాగ్రి అంటే చాలా ఇష్టం. అందంగా కనిపించేందుకు అమ్మాయిలు వేలకు వేలు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ ఇద్దరు అమ్మాయిలు మాత్రం దొంగలుగా మారారు. వాళ్ళేదో ఇళ్లలో సొత్తు దోచేసే ప్రొఫెషనల్ దొంగలైతే కాదు. అలా అని ఇళ్ల బయట సామాన్లు ఎత్తుకుపోయే చిన్న చితక చోరీమణులు అంతకన్నా కాదు. వాళ్ళు ఏం దొంగతనం చేశారో తెలిస్తే అందరూ నోరెళ్ల పెడతారు. ఈ విషయం తెలిసిన ఇంటి యజమానికి కూడా వాణ్ణి ఇదేందయ్యా ఇది, నేనెప్పుడు చూడలే అనే డైలాగ్ వేయక తప్పలేదు. అర్ధరాత్రి ఇంటి ముందున్న సీసీ ఫుటేజ్ చూసి షాక్ అయ్యాడు. వీళ్ళెక్కడి దొంగలరా బాబు అనుకున్నాడు. చుట్టుపక్కల వారిది కూడా అదే ఒపీనియన్. ఇంతకీ ఆ ఇద్దరు అమ్మాయిలు అర్ధరాత్రి పనిగట్టుకుని మరీ దొంగతనం చేసిందేంటో తెలుసా? పూల కుండీ. నమ్మలేకపోతున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని నగరి ప్యాలెస్ కాంపౌండ్లోని ఓ లాయర్ తన ఇంటి ఎదుట సీసీ కెమెరా ఏర్పాటు చేసుకున్నాడు. ఆదివారం అంటే ఈ నెల 8వ తేదీ రాత్రి 10 గంటలు దాటిన తర్వాత కెమెరాలో రికార్డైన వీడియో చూసి ఏం చేయాలో ఆయనకు అర్థం కాలేదు. ఓ స్కూటీపై ఇద్దరు యువతులు వచ్చి ఇంటి ముందు ఆగారు. అటు ఇటు చూస్తూ ఇంటి వైపు వచ్చారు. ఉన్నట్లుండి పూల కుండీని స్కూటీపై పెట్టుకున్నారు. ఓ నిమిషం తర్వాత ఆ పూల కుండీని తీసేసి అక్కడ పెట్టి మరో పూల కుండీని స్కూటీపై పెట్టుకుని అక్కడి నుంచి జారుకున్నారు. తొలుత అమ్మాయిలు తీసింది తులసి మొక్క కాగా ఆ తర్వాత దానిని అక్కడ పెట్టేసి కొత్త రకం పూల మొక్కను దొంగిలించినట్లు ఇంటి ఓనర్ చెప్తున్నారు. మొక్క కావాలంటే నర్సరీకి వెళ్ళి కొనుక్కోవాలి, లేదా తెలిసిన వారి ఇంటి దగ్గర ఉంటే దాన్ని అంటును కత్తిరించి తెచ్చి నాటుకోవాలి. కానీ ఇలా దొంగతనం చేయడం విడ్డూరంగా ఉంది. పెరటి మొక్కలు, పూల మొక్కలకు కూడా సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. మొన్న మధ్య మధ్యప్రదేశ్లోని ఓ అరుదైన రకం మామిడి చెట్టుకు నలుగురు సెక్యూరిటీ గార్డులను నియమించినట్లు పూల మొక్కలకు కూడా గార్డులు నియమించాలా అని పలువురు అంటున్నారు. మరి ఈ పూల మొక్కల ఓనర్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారో లేదో తెలియదు కానీ ప్రస్తుతం ఈ సీసీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరి అమ్మాయిలు స్పందించి మొక్కను తిరిగిచ్చేస్తారా, లేక తమ కష్టానికి ప్రతిఫలాన్ని ఇంట్లోనే ఉంచుకుంటారో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.